హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో ఇంకా ఇవాళ అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఇవాళ వచ్చి సాటర్డే. సో Monu వాళ్ళు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడైతే పిల్లల్ని నేను రెడీ చేయాలి. ఆల్రెడీ వాళ్ళకైతే నేను వంట అయితే చేస్తాను. బాక్స్లు పెట్టడం లేట్. వీళ్ళని రెడీ చేసేసి వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే చేయించేసేయాలి. మా Monu గారు చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మొహం కడిగేసుకుంది. సో ఇంక ఇప్పుడైతే వీళ్ళిద్దరిని చక్కగా రెడీ చేసేయాలి. వీడియో అయితే నేను షేర్ చేసుకుంటాను, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే వీళ్ళని స్కూల్కి అయితే తీసుకొని వెళ్ళడానికి నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా. వీళ్ళని కూడా రెడీ చేసేసిన.
మిక్చర్ తిన్నావా మిక్చర్ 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 మిక్చర్
అవును, ఏంటి మిచ్చర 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 అని గుండెలు కొట్టుకుంటుంది ఫ్రెండ్స్.
మిక్చర్ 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 మిక్చర్
ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే బయట రేకులు ఇప్పుతున్నారు. సో ఇంకా నేను చూపిద్దామా?
చూపిద్దాం దా, చూపిద్దాం.
పోదాం పద. ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి అయితే రావాలి. సో హాయ్ చెప్పండి అందరికీ. వస్తుందా? దురద పెడుతుంది అంటే మా Monuకి బర్ర పన్ను వస్తుంది ఫ్రెండ్స్. ఊడిపోయిన పన్ను, కింద బర్ర పన్ను, పెద్ద పన్ను, ఘోరంగా ఉంది. ఇవాళ స్నాక్స్ అయితే ఏం పెట్టలేదు. ఇప్పుడు హడావుడి ఉంది, తెచ్చే వాళ్ళు కూడా ఎవరు ఏం లేరు. సో మా Monu వాళ్ళకి ఇవాళ స్నాక్స్ లేవన్నమాట. నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఇంటి ముందు అయితే రేకులు తీసేసి కొత్త రేకులు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్ అనేసి. ఈ రేకులు తీసే అంకుల్ అయితే వచ్చారు ఇవాళ మార్నింగ్. వచ్చేసి రేకులు మొత్తం తీసేసి ఇంకా చక్కగా సదిరేసి వెళ్ళిపోయారు. మండే రోజు వచ్చేసి కొత్త రేకులు అయితే ఈ అంకులే వేస్తారు. ఇంకా రేకులు తీసేసరికి చూడండి ఇల్లంతా బోడి బోడిగా ఉంది, ఎండంతా ఇంట్లోకే వచ్చేసింది. ఇవైతే ఒకవైపు రేకులు బాగానే ఉన్నాయి, కానీ మా వైపు రేకులు అయితే మొత్తం బొక్కలు పడిపోయి వర్షం నీళ్ళు మొత్తం ఇంట్లోనే ఉన్నాయి. ఒకవైపే వేసుకుందాం అని అనుకున్నాం, కానీ ఒకవైపు ఏమో సిమెంట్ రేకులు, ఒకవైపు ఏమో మామూలు రేకులు, అదే ఐరన్ రేకులు వేసుకుంటే బాగోవు అనేసి మొత్తం తీసేసి మళ్ళీ అన్నీ ఒకటే రకమైన రేకులు వేసుకుంటే కొంచెం చూడ్డానికి బాగుంటుంది, లుక్గా ఉంటుంది అనేసి తీసేస్తున్నాము. నేను పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి రావడానికి వెళ్ళినప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కనపడ్డాయి, పైనాపిల్, మ్యాంగోస్ అయితే. ఇంకా మ్యాంగోస్ పైనాపిల్ ఎప్పుడూ తినేదే కదా, సో ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అందులో ఒకటి పింక్ చాలా టేస్ట్ బాగుంటుంది అనేసి తీసుకొని వచ్చాను. చాలామందికి డ్రాగన్ ఫ్రూట్ అంటే కొంచెం చప్పు చప్పుకుంటుంది, బాగుండదు అని అనుకుంటున్నారు. కానీ డ్రాగన్ ఫ్రూట్ని అయినా కూడా ఆ పింక్ కలర్ తీసుకుంటే కొంచెం అంటే కట్ చేసిన వెంటనే మనం తినేయాలన్నమాట. తినేసి అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ రోజులు మనం ఉంచేసామనుకోండి చప్పబడిపోయిద్ది. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చూడ్డానికి చిన్నగా ఉన్నాయి, కానీ టేస్ట్ అయితే బాగున్నాయి. డ్రాగన్ ఫ్రూట్స్లో చాలా మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట. సో అందుకోసం అనేసి పిల్లల కోసం అయితే తీసుకొని వచ్చి ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి హెడ్ బాత్ అయితే చేశాను. ఈ బయట తిరిగిన, బయట పని చేసినా కూడా, నడుచుకుంటూ వెళ్ళినా కూడా బాగా చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా చెమట్లకి జుట్టు అంతా చుండ్రు రావడం అనేసి జుట్టు ఊడిపోవడం అయితే అవుతుంది. సో మామూలుగా ఉన్నప్పుడే నాకు హెయిర్ ఫాల్ అయితే చాలా అవుతుంది. ఇంకా అలా ఇంకా మళ్ళీ హెయిర్కి కొంచెం జిడ్డు జిడ్డుగా అట్లా అనిపించినా ఇంకా ఎక్కువ అయిపోతుంది. అందుకోసం అనేసి హెడ్ బాత్ అయితే చేస్తాను. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నా. సో చాలా బాగుంది డ్రాగన్ ఫ్రూట్. ఇంతకుముందు నాకు అసలు నచ్చేదే కాదు. నేను ఈ కలర్ కూడా ట్రై చేశాను, పింక్ కలర్ కూడా చప్ప చప్పగా ఎలానో ఉంది. కానీ వెంటనే కటింగ్ చేసిన వెంటనే, చెట్టు నుంచి వేరు చేసిన వెంటనే మనం తినేయాలి, అప్పుడు బాగుంటుంది. ఇవైతే మాకు అటు సైడ్ నుంచి ఘాటీ రోడ్లో నుంచి తీసుకొని వచ్చారు, అందుకే మస్తు టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి తోటలు ఉంటాయి డ్రాగన్కి అయితే, పైనాపిల్కి అయితే తోటలు ఉంటాయి. ఇవి రోడ్డు పొడుగుతా కూడా పెరుగుతూ ఉంటాయంట. సో నేను ఎప్పుడు వెళ్ళలేదు అటు సైడ్ మారేడుమిల్లి అటువైపు. సో ఇంతకుముందు ప్లాన్ చేసుకున్నాం మారేడుమిల్లి పోదాము అనేసి, అంతలో పోయి నాకు స్టమక్ పెయిన్ వచ్చేసి రేపు వెళ్తాం, ఇవాళే నాకు స్టమక్ పెయిన్ వచ్చేసి ఆగిపోయాను అనమాట. చక్కగా ట్రిప్కి అన్నీ కొనుక్కొని రెడీగా పెట్టుకొని ఉన్నా, ఆ వెహికల్ కూడా మాట్లాడారు, ఇంకా వెళ్ళలేదు. కానీ ఈ ఇయర్ అయినా వెళ్ళడానికి ట్రై చేయాలి. ఇంకా మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, చిన్న చిన్నగా వర్షాలు పడుతున్నాయని అనుకున్నప్పుడు వెళ్తే బాగుంటుందంట, క్లైమేట్ బాగుంటుంది. ప్లస్ ఏంటంటే మనకి వీడియోస్ మంచిగా ఒక మంచి నేచర్ అనేది మనం చూడగలుగుతాము, వీడియోస్ కూడా బాగా వస్తాయి. ఇంకా నేనైతే డోరామెన్ పెట్టుకొని ఇంట్రెస్ట్గా చూసుకుంటూ తింటున్నాను, బాగా నచ్చింది నాకైతే. సో వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? డ్రాగన్ ఫ్రూట్ అంటే మీకు కూడా ఇష్టమా కామెంట్ చేయండి, ఓకేనా?
ఇలా రెస్ట్ తీసుకుంటోందా?
హెడేక్ వస్తుందా?
అరే ఇప్పుడు మళ్ళీ కదులుతోంది.
చూడు చూడు
డోరేమోన్
చూడు చూడు చూడురా.
చాలా చలిగా ఉంది. అది చాలా వేడి మీద ఉంది. మనం ఎందుకు చల్లపరచడం? అసలు నువ్వేం చేస్తున్నావు? అలా చూడండి. అరే
పెట్టు
తీసుకో.
పెట్టవే పెట్టవే.
కోల్డ్ బ్లడెడ్ యానిమల్ కాబట్టి దానికి చలేస్తే స్పృహ కోల్పోతుంది. ఇప్పుడు మనం ఒక జంతువుని పట్టుకున్నాము. ఇక్కడ ఉంది.
పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళనైతే కొద్దిసేపు ఆడుకోమని నేనైతే ఇంట్లో పని అయితే చేసుకున్నాను. వాళ్ళు ఆడుకున్న తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించేసి, వాళ్ళతో హోంవర్క్ అయితే చేయించేసి, ఇంకా వాళ్ళకి స్నాక్స్ అయితే పెట్టి డోరేమాన్ పెట్టి ఇంట్లో కూర్చోబెట్టాను. ఒక అంట్లో ఒకటి తోమడమే నాకు మిగిలిపోయింది, లేకపోతే రేపు పొద్దుడికి మళ్ళీ ఇబ్బంది అయిపోయిద్ది. సో అందుకోసం అనేసి ఎర్లీగా చర్చి ఉంటుంది రేపు సండే కాబట్టి, అందుకోసం అనేసి ఇంకా నేనైతే ఇప్పుడే తోమేసుకుంటున్నాను. కావాల్సిన రేకులు, ఐరన్ పైపులు అయితే తీసుకొని వచ్చారు, ఇందాకే వచ్చాయి. ఇంకా వాటికైతే మండే వేస్తారు. సో ఇంకా సండే రోజు వాటికి ఐరన్ పైపులకి పెయింట్ వేస్తారు, ఎందుకంటే తుప్పు పట్టి పాడవకుండా. సో చాలా తీసుకొని వచ్చారు. ఎంత కాస్ట్ పడ్డాయి అనేవి నేను వీడియోలో అయితే మెన్షన్ చేసుకుంటాను. సో ఫస్ట్ నుంచి వీడియో లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లల వాటర్ బాటిల్స్ అయితే ఒక్కొక్కటి 50 రూపీస్ అయినాయి. అవి తెచ్చిన వెంటనే పాడు చేసేసారు అబ్బా పిల్లలైతే.